పుట్టపర్తి పట్టణాన్ని స్వచ్ఛ పుట్టపర్తిగా మారుస్తామని స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయంలో సత్యసాయి శత జయంతి ఉత్సవాలకు సంబంధించిన జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ అధ్యక్షతన అధికార యంత్రాంగంతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో పట్టాభిరామ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ నిర్వహిస్తున్న సత్యసాయి శత జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని అధికారులను కోరారు. దేశ విదేశాల నుండి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు స్వచ్ఛంద కార్పొరేషన్ తరహా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ నెల 18 నుంచి శత జయంతి ఉత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అత్యాధునిక యంత్ర పరికరాలను ఉపయోగించి భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు చెత్త తొలగించే విధంగా ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. యంత్ర పరికరాలను, వాహనాలను ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా తీర్చిదిద్ది స్వచ్ఛ పుట్టపర్తిగా మారుస్తామన్నారు. కార్యక్రమంలో RDO Suvarna, DPO Samatha, municipal commissioner Kranthi Kumar, TDP నాయకుడు సాముకోటి ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
సో దానివల్ల ఏంటంటే సార్, ఇక్కడ కొంత స్టాఫ్ స్కేర్సిటీ స్ట్రాటజిక్ లొకేషన్స్ లో అవి మనం బాగు చేసెస్ అవి పెడతాము. బాటిల్స్ ఎవరైనా నింపుకోవచ్చు. ఎక్కడెక్కడ రీఫిల్ చేసే మెకానిజం కూడా ప్లాన్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. పుట్టపర్తిలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి కార్యక్రమం అత్యంత వైభవంగా ఒక రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా నిర్వహించబడుతుంది. ఈ నెల 18వ తేదీ నుంచి అత్యంత ఘనంగా ఈ శత జయంతి వేడుకలు ప్రారంభం కాబోతున్నాయి. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 19వ తేదీన మరి పుట్టపర్తి రాబోతూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇంకా అనేక మంది రాష్ట్ర గవర్నర్ గారు, ఇంకా అనేక మంది విశిష్ట అతిథులు, కేంద్ర మంత్రులు, అనేక మంది ప్రముఖులు మరి పుట్టపర్తి విచ్చేస్తున్నటువంటి సందర్భంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున పారిశుద్ధ్యం విషయంగా ఎక్కడా కూడా ఎటువంటి లోపం లేకుండా శత జయంతి కార్యక్రమం జరుగుతున్నన్ని రోజులు కూడా పుట్టపర్తి పట్టణం పరిసర ప్రాంతాలు స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉండాలి అన్న ఒక లక్ష్యంతో మేమందరం కూడా మరి పనిచేయటం ప్రారంభించాం. మరి ప్రతిరోజు కూడా దాదాపు 70-75 వేల మంది బాబాగారి భక్తులు పుట్టపర్తి రావచ్చని మరి జిల్లా కలెక్టర్ గారు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని కూడా ఏర్పాటు చేసింది. ఒక మంత్రుల ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షిస్తుంది. మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వైపు నుంచి కూడా పుట్టపర్తిలో జరుగుతున్నటువంటి శతజయంతి కార్యక్రమంకి మా వంతుగా మేము తోడ్పాటునివ్వటం కోసం గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారి సారథ్యంలో మరి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ఏ రోజు చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు ప్రొఫెషనల్గా ఎక్కడా కూడా ఎటువంటి అసౌకర్యం భక్తులకు కలగకుండా దాన్ని డిస్పోజ్ చేయడానికి అన్ని రకాలుగా సిద్ధపడుతున్నాం. మరి పుట్టపర్తి మున్సిపాలిటీకి ఉన్నటువంటి వాహనాలకు అదనంగా ఒక 10 వాహనాలు ఈ శతజయంతి కార్యక్రమాల్లో పనిచేయడానికి ప్రత్యేకంగా మేము అందించబోతున్నాం. ఈ నెల 16వ తేదీ కల్లా మరి ఆ 10 చెత్త సేకరించే వాహనాల్ని ఇక్కడికి పంపించబోతున్నాం. అదేవిధంగా ఒక 2 కాంపాక్టర్స్ని అదనంగా ఇక్కడికి పంపించబోతున్నాం. ఒక 2 లిట్టర్ పికర్స్, అంటే రోడ్డు పైన ఉన్నటువంటి చెత్తని ఒక హెవీ డ్యూటీ వాక్యూమ్ క్లీనర్ లాగా పనిచేస్తూ క్లియర్ చేసేటటువంటి 2 లిట్టర్ పికర్స్ని పంపించబోతున్నాం. మరి పుట్టపర్తి పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఎప్పుడో ఎప్పుడో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ అండర్ గ్రౌండ్ డ్రైన్ని క్లీన్ చేయడం కోసం ఒక డీసిల్టింగ్ మెషిన్ని ఇక్కడ పంపించబోతున్నాం. రోడ్లు పరిశుభ్రంగా ఉంచడానికి ఒక రోడ్ స్వీపింగ్ మెషిన్ని కూడా ఇక్కడికి పంపించబోతున్నాం. ఈ విధంగా అనేక యంత్రాలు, అనేక వాహనాల్ని, ప్రత్యేక వాహనాల్ని మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చొరవ తీసుకుని మరి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి సహకారంతో ఇవన్నీ కూడా ఇక్కడికి పంపించబోతూ ఉన్నాం. మా యొక్క లక్ష్యం ఒక్కటే, ఎంతోమంది విదేశీ భక్తులు పుట్టపర్తి రాబోతున్నారు. అటువంటి వారందరికి కూడా మరి ఈ శతజయంతి కార్యక్రమం జరిగినన్ని రోజులు కూడా పారిశుద్ధ్యం విషయంగా ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మరి జిల్లాలో ఉన్నటువంటి బోత్ అర్బన్ అండ్ రూరల్ విభాగాలకు చెందినటువంటి ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా కొన్ని సలహా సూచనలు ఇవ్వటం జరిగింది. ప్రత్యేకంగా టాయిలెట్స్ పైన కూడా దృష్టి పెట్టి పబ్లిక్ టాయిలెట్స్ కూడా మరి దాదాపు ఒక 250 టాయిలెట్స్, టెంపరీ టాయిలెట్స్ ఏర్పాటు చేయటం, వాటికి తగినంత వాటర్ సప్లై కానీ ఇవన్నీ చూసుకోవటం, అదేవిధంగా 3 గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ని ఏర్పాటు చేస్తున్నాం. రైల్వే స్టేషన్ దగ్గర కానీ, ఎయిర్పోర్ట్ దగ్గర కానీ, మిగతా పబ్లిక్ ప్లేసెస్లో ఈ టాయిలెట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి అవి కూడా క్లీన్గా మెయింటైన్ చేసే విధంగా కూడా అనేక రకాలుగా మరి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. మరి ఈ విధంగా సత్యసాయిబాబా భక్తులుగా మేమందరం ఈ రోజున ఒక స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా కాకుండా బాబా గారి భక్తుడిగా నేను ఇక్కడికి రావటం జరిగింది. ఆయనని నిత్యం పూజించేటటువంటి ఒక భక్తుడిగానే మరి శత జయంతి కార్యక్రమం విజయవంతం అవటం కోసం పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విధాలుగా ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ సత్యసాయి ట్రస్ట్కి మా పూర్తి సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావటం కోసం కృషి చేస్తాం. మరీ ముఖ్యంగా స్వచ్ఛాంధ్ర ఉద్యమ రథసారథి నారా చంద్రబాబు నాయుడు గారు.